బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ట్రిపుల్ ఆర్ సినిమా సరికొత్త రికార్డులు సృష్టిస్తోంది. 1000 కోట్ల వసూళ్ల దిశగా దూసుకుపోతోంది. సినిమా విడుదలైన 5 రోజుల్లో 615 కోట్ల రూపాయల గ్రాస్ వసూలు చేసింది. బాలీవుడ్లో కూడా ట్రిపుల్ ఆర్ పుంజుకుంది. అక్కడ హిందీలో 100 కోట్ల మార్కు దాటింది. మిగతా భాషల్ని మించి హిందీలో ప్రేక్షకాదరణ పొందుతోంది. నైజాంలో ఇప్పటికే 68 కోట్ల షేర్ వసూలు చేసింది. అమెరికాలో $10 మిలియన్ క్లబ్లో ట్రిపుల్ ఆర్ చేరింది. ట్రిపుల్ ఆర్ సినిమా సరికొత్త రికార్డులు సృష్టిస్తోంది. 1000 కోట్ల రూపాయల వసూలు దిశగా దూసుకుపోతోంది. సినిమా విడుదలైన 5 రోజుల్లో 615 కోట్ల రూపాయల గ్రాస్ వసూలు చేసింది. బాలీవుడ్లో కూడా ట్రిపుల్ ఆర్ పుంజుకుంది. అక్కడ హిందీలో 100 కోట్ల రూపాయల మార్కు దాటింది. ఇక మరిన్ని అప్డేట్స్ని మా ప్రతినిధి సుజన్ అందిస్తారు. సుజన్, చెప్పండి, ఇది సౌత్ ఇండియా ఫిల్మ్ ఇండస్ట్రీలో మాత్రమే కాకుండా ఓవరాల్గా ఇండియాలోనే ఒక రికార్డుగా చెప్పుకోవచ్చా?
ఎస్ రాజు, అంటే విడుదల ఫస్ట్ రోజు నుంచి కూడా ఒక డామినేషన్ అనేది బాక్స్ ఆఫీస్ వద్ద ట్రిపుల్ ఆర్ సినిమా కనబరుస్తూ వస్తుంది. అయితే తొలి రోజు బాలీవుడ్ లో అంతగా ఒక రికార్డ్ అనేది క్రియేట్ చేయలేకపోయింది. అంటే పెద్దగా ఆదరించలేదు ఈ సినిమాని, బాలీవుడ్ వాళ్ళు ఎక్కువగా మాట్లాడలేదని చెప్పేసి కామెంట్స్ వచ్చాయి. బట్ దానికి భిన్నంగా కలెక్షన్లు అనేవి ఈ రోజు ఉండటం జరిగింది. నిన్న ఐదో రోజే 100 కోట్ల మార్కును ఈ ట్రిపుల్ ఆర్ సినిమా రీచ్ అవడం జరిగింది. 107 కోట్ల గ్రాస్ అనేది నిన్న కలెక్ట్ చేయడం జరిగింది. అయితే ఇప్పటికే ఓవరాల్ గా ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే కనుక 615 కోట్ల రూపాయలను ట్రిపుల్ ఆర్ వసూలు చేసింది. హాలీవుడ్ సినిమాలు విడుదలైనప్పటికీ కూడా ఓవరాల్ గా ఆ లొకేషన్స్ లో వాటిని మించి ఒక ఇండియన్ సినిమా అనేది వసూలు సాధించడం చాలా ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. అలాగే 1000 కోట్ల మార్కు ఈ సినిమా డెఫినెట్ గా రీచ్ అవుతుంది అని చెప్పి విడుదలకు ముందు నుంచి కూడా ట్రేడ్ వర్గాల వారు చెప్తూ వస్తున్న క్రమంలో మరొక వారం రోజుల్లోనే ఈ 1000 కోట్ల మార్కును కూడా ట్రిపుల్ ఆర్ రీచ్ అవనుంది. అయితే అక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన మాకు ఇంపార్టెంట్ విషయం ఏంటంటే బాహుబలి 2 అనేది లాంగ్ రన్ లో కూడా డే బై డే మంచి వసూళ్లను సాధించింది. అయితే ఐదో రోజు వసూళ్లను చూసుకుంటే కనుక బాహుబలి 2 700 కోట్ల మార్కును రీచ్ అయితే ట్రిపుల్ ఆర్ మాత్రం 615 కోట్ల వద్దే కాస్త నెమ్మదించిందని చెప్పుకోవచ్చు. బట్ లాంగ్ రన్ లో మాత్రం ఆ ట్రేడ్ వర్గాల వారు ఆశించినట్టుగా కూడా ఒక 1000 కోట్ల మార్కును ట్రిపుల్ ఆర్ అయితే అందుకోనుంది. ఇది ఒక ఇండియన్ సినిమాకు ఒక గర్వకారణంగా అయితే చెప్పుకోవచ్చు. కరోనా తర్వాత వచ్చిన సినిమా ఈ స్థాయి వసూళ్లను అందుకోవడం అనేది ఒక తెలుగు సినిమాగా ఇది గర్వకరించాలని చెప్పేసి కూడా అందరూ మాట్లాడుతున్నారు.
Right Sujan, thank you Sujan.